జగన్మోహన్ రెడ్డికి వాలంటీర్ వ్యవస్థ రద్దు చేయాలని సలహా ఇస్తానని మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి అన్నారు. కొడవలూరు మండలంలోని తాటాకుల దిన్నె గ్రామంలో కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చంద్రబాబు తన స్వలాభం కోసం వ్యాపారాలు పెంచుకునేందుకు మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేస్తున్నాడన్నారు. జగన్మోహన్ రెడ్డి ఒక్క పిలిపిస్తే పార్టీలకు అతీతంగా ప్రైవేట్ కాలేజీల ప్రైవేటీకరణపై జనాలు రోడ్డుపైకి రావడం జరిగిందన్నారు. వాలంటీర్ వ్యవస్థ వలన గ్రామంలో నాయకులు, కార్యకర్తలు వెనుకబడ్డారని, వాలంటీర్లను నమ్ముకున్నందుకు యాభై శాతం వాలంటీర్లు పార్టీని దెబ్బతీశారని అన్నారు. ఎన్నికల సమయంలో నాలుగు వందల మందికి పైగా వాలంటీర్లు ఇరవై వేల రూపాయలకు అమ్ముడుపోయారని అన్నారు. వైసీపీ అధికారంలోకి వస్తే నాయకులకు, కార్యకర్తలకు పెద్దపీట వేస్తామన్నారు. ఐదు మండలాల నాయకులు, కార్యకర్తలు ఈ కోటి సంతకాల కార్యక్రమం పూర్తి చేసుకుని ఆ యొక్క పేపర్లను మూడవ తేదీ సాయంత్రానికి కోవూరు కార్యాలయానికి చేర్చాలని నాయకులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో కోవూరు డీసీఎంఎస్ చైర్మన్ వీరి చలపతిరావు, నియోజకవర్గ పరిశీలకులు అనిల్ బాబు, ఏపీఎల్డీఏ చైర్మన్ గొల్లపల్లి విజయ్ కుమార్, జిల్లా పార్టీ అధ్యక్షులు పచ్చిపాల రాధాకృష్ణారెడ్డి, వైసీపీ రైతు విభాగం జిల్లా అధ్యక్షులు శివుని నరసింహారెడ్డి, ఎంపీపీ గాలి జ్యోతి, ఐదు మండలాల కన్వీనర్లు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కాకుండా అన్ని బాధ్యతలు పార్టీ నాయకులు కార్యకర్తల మీద పెట్టే విధంగా జగన్మోహన్ రెడ్డి గారికి సీనియర్లు అందరం కూడా సూచనలు సలహాలు ఇచ్చి కాపాడుకుంటాం. చాలా నష్టపోయినారు ఐదు సంవత్సరాలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నాయకులు కార్యకర్తలు చాలా దెబ్బతిన్నారు, నష్టపోయినారు, ఆర్థికంగా వెనకబడిపోయినారు. ఇక మీదట అటువంటిది జరగదు. సచివాలయ వ్యవస్థ పెట్టాం. వాళ్ళు జీవితాంతం జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో ఇంట్లో పెట్టుకోవాలి. ఉద్యోగాలు ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు. చేశారా మొన్న ఎలక్షన్స్లో? ఫిఫ్టీ పర్సెంట్ చేయలేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఇంకేం చేయాలి జగన్మోహన్ రెడ్డి గారు? ముప్పై మూడు సంక్షేమ పథకాలు పెట్టి నేరుగా విజయవాడ నుంచి బటన్ నొక్కి పార్టీలకు అతీతంగా సంక్షేమ పథకాలు ఇచ్చాడు. ఎమ్మెల్యేలకు సంబంధం లేదు, నాయకులకు సంబంధం లేదు, కార్యకర్తలకు సంబంధం లేదు. ప్రజలందరూ బాగుండాలి, అవినీతికి ఆస్కారం లేకుండా సంక్షేమ పథకాలు ఇచ్చారు. సచివాలయ ఉద్యోగాలు ఇచ్చాం, వాలంటీర్స్ని పెట్టాం. చేయొచ్చా ఆ విధంగా? ఏం ద్రోహం చేశాడు మీకు? నేను అడుగుతున్న సచివాలయ సిబ్బందినంతా కూడా ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళు కూడా మనకు చేయలేదు. ఇంక వాలంటీర్స్ అందరూ మన నాయకులు పెట్టిన వాళ్లే, మన నాయకులు భుజాల మీద కూర్చున్నారు ఎక్కి. చివరికి ఫిఫ్టీ పర్సెంట్ దాదాపు నాలుగు వందల మంది నా నియోజకవర్గంలో వాలంటీర్స్ ఒక్కొక్కరు ఇరవై వేలు తీసుకొని అమ్ముడు పోయినారు. లిస్టు కూడా నా దగ్గర ఉంది, ఎవరెవరు వెళ్ళిపోయినారు అని. వీళ్ళు అవసరమా మనకు? నిజాయితీగా, చిత్తశుద్ధిగా, క్రమశిక్షణతో పార్టీ కోసం కష్టపడే వాళ్ళు నాయకులు, కార్యకర్తలు. వాళ్ళని దగ్గర పెట్టుకుంటే మనకు తిరుగుండదు, ఎదురుండదు. ముప్పై సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తాడు. నాయకులు ముఖ్యం, కార్యకర్తలు ముఖ్యం.
ఇరవై వేలు అమ్ముడు పోతారా మీరు? ఎన్ని రోజులు ఉంటుందమ్మా ఇరవై వేలు? ఈ రోజుల్లో ఒక ఐదు నిమిషాల్లో ఇరవై వేలు ఖర్చు అయిపోద్ది. తప్పు చేశారు, పొరపాటు చేశారు. అందుకే చెప్తున్నా జగన్మోహన్ రెడ్డి గారికి, అయ్యా ఈ వాలంటీర్స్ వ్యవస్థను తీసుకురాబాకండి, మనకు నష్టం జరుగుతుంది. నాయకుల్ని కార్యకర్తల్ని నమ్ముకోండి, వాళ్లే మీకు వెన్నెముక, వెనకుండి మీకు ప్రాణాలు ఇస్తారు, మన పార్టీ అధికారంలోకి వస్తుంది అని చెప్పి అందరం కూడా చెప్తాం జగన్మోహన్ రెడ్డి గారికి. చాలా మంచి మాట చెప్పాడు నిన్న పెద్దిరెడ్డి రామచంద్రన్న తిరుపతిలో. అది నేను చూసే ఈ రోజు మాట్లాడుతూ ఉన్నాను. నేను సమర్థిస్తున్నాను రామచంద్రారెడ్డి గారిని. అందరం కూడా మనం జగన్మోహన్ రెడ్డి గారికి సూచనలు సలహాలు ఇవ్వాలి. ఈ కార్యక్రమానికి అందరూ ఇచ్చేశారు. కన్వీనర్లు అందరినీ, సీనియర్లు అందరినీ కూడా పిలిచాం. మూడవ తేదీ సాయంత్రానికి ఈ సంతకాలకు సంబంధించిన పాంప్లెట్స్ అన్ని కూడా కోవూరు పార్టీ ఆఫీసుకు పంపించాలి. నాలుగవ తేదీ అంతా ప్యాకింగ్ ఉంటుంది. ఐదవ తేదీ తొమ్మిది గంటలకు అందరూ కన్వీనర్లు, నాయకులు, రాష్ట్ర స్థాయి నాయకులు, జిల్లా స్థాయి నాయకులు అందరూ కూడా కోవూరు పార్టీ ఆఫీస్కి వస్తే అక్కడి నుంచి జెండా ఊపి గోవర్ధన్ రెడ్డి గారి దగ్గరకు పంపిస్తాం. ఎక్కడి నుంచి తెచ్చి పెడతారు? ఆ ఆలోచనే చంద్రబాబుకు లేదు. ఆయన, ఆయన కుమారుడు, మనవళ్ళు, ఆయన కుటుంబము బాగుంటే చాలనే ఉద్దేశంతోనే ముఖ్యమంత్రిగా ముందుకు పోతాడు తప్ప ఏ రోజు కూడా ప్రజల గురించి ఆలోచన అనేదే లేదు ఆయన. ఇప్పటికైనా పేద ప్రజల కోసం ఈ ప్రభుత్వ కళాశాలలను ప్రైవేటీకరణ చేయడం అనేది మానుకుంటే మంచిది. చాలా వ్యతిరేకత వచ్చింది రాష్ట్రం అంతటా కూడా. ప్రజలందరూ కూడా ఈ ప్రభుత్వాన్ని అసహించుకుంటున్నారు. మా బిడ్డల భవిష్యత్ ఏం కావాలని అనేది ఆలోచనలో పడిపోయినారు. పన్నెండవ తేదీ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క పిలుపిస్తే పార్టీలకు అతీతంగా అందరూ కూడా రోడ్ల మీదకి వచ్చారు. ప్రైవేటీకరణ చేయొద్దు, పదిహేడు ప్రభుత్వ కాలేజీలను కొనసాగించండి అని చెప్పి రోడ్ల మీదకి వచ్చారు. బ్రహ్మరథం పట్టారు. దాన్ని చూసైనా బుద్ధి వస్తుందని అనుకున్నాం చంద్రబాబుకి, వచ్చేటట్టు లేదు. ఆయన నిర్ణయం అయింది. పదిహేడు కాలేజీల్లో భాగస్వామ్యం పెట్టుకోవచ్చు, భాగాలు పెట్టుకోవచ్చు, డబ్బులు దండుకోవచ్చు అనే కోరికతో ఈ ప్రభుత్వ మెడికల్ కళాశాలలన్నింటినీ కూడా ప్రైవేటీకరణ చేయాలని నిర్ణయం తీసుకున్నాడు. ప్రజలతో చెలగాటమాడుతున్నాడు, పేద బిడ్డలతో చెలగాటమాడుతున్నాడు. ఎవరు కూడా ఒప్పుకోరు దీనికి. సిపిఎం పార్టీ వాళ్ళు కూడా ఈ మధ్యనే ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, ప్రభుత్వ కళాశాలలుగానే కొనసాగించండి, ప్రైవేటీకరణ చేయొద్దు అని. ఆ విధంగా అందరూ కూడా ముందుకొచ్చి ప్రభుత్వ కాలేజీలను కొనసాగించమంటే చంద్రబాబు ఏకపక్ష నిర్ణయంతో ఇటువంటి నిర్ణయం తీసుకోవడం బాధాకరమైనటువంటి విషయం. ఏదేమైనా ప్రజల ఆశీర్వాదంతో, పార్టీ నాయకులు కార్యకర్తల ఆశీర్వాదంతో మరలా మన ప్రభుత్వం వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారు. నాయకులకు కార్యకర్తలకు పెద్దపీట వేస్తాం. గ్రామాలలో సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు నాయకులు కార్యకర్తల ఆధ్వర్యంలో నడిచేటట్టు చేస్తాం. నా వ్యక్తిగత అభిప్రాయం, వాలంటీర్స్ వ్యవస్థను రద్దు చేస్తే మంచిదని జగన్మోహన్ రెడ్డి గారికి సలహా ఇస్తాం.
పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కూడా నిన్న తిరుపతిలో మాట్లాడారు. వాలంటీర్స్ వ్యవస్థ వద్దని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి సలహా ఇస్తామని చెప్పినారు. ఎస్, చాలా మంచిది. పార్టీ నాయకులు, కార్యకర్తలు పార్టీకి వెన్నుముక లాంటి వాళ్ళు, ప్రాణాలు అర్పించేవాళ్ళు. అందులో రాజశేఖర రెడ్డి గారి కుటుంబం అంటే ప్రాణం తీసుకోమన్నా ఇచ్చేస్తామంటారు. అటువంటి క్యాడర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఉంది. ఈ వాలంటీర్స్ని పెట్టుకున్నాం. మన నియోజకవర్గంలో పదిహేడు వందల నలభై నాలుగు మంది వాలంటీర్స్ ఉంటే ఫిఫ్టీ పర్సెంట్ సైలెంట్ అయిపోయినారు మొన్న ఎలక్షన్స్లో, మనకు చేయలేదు. యాభై శాతం మంది మాత్రం నిజాయితీగా, చిత్తశుద్ధిగా, క్రమశిక్షణతో, జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానంతో ఆ ఫిఫ్టీ పర్సెంట్ వాలంటీర్స్ చేశారు. చాలా నష్టపోయినాం. పూర్తి బాధ్యతలు నాయకుల్ని, కార్యకర్తల్ని పక్కన పెట్టేసి వాలంటీర్స్ని నమ్ముకొని పార్టీ చాలా దెబ్బతిన్నది. ఈ సూచనలు, సలహాలు కూడా జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకువెళ్తాం. ఖచ్చితంగా మన ప్రభుత్వం వస్తుంది. ఈ పద్దెనిమిది నెలల్లోనే చంద్రబాబు మీద, ఈ కూటమి ప్రభుత్వం మీద ప్రజలు వ్యతిరేకతతో ఉన్నారు. ఒక్క సంక్షేమ పథకం కూడా పూర్తిగా అమలు చేయలేదు. మోసపూరితమైనటువంటి వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చి పేదలందరినీ కూడా దూరంగా పెట్టారు. జగన్మోహన్ రెడ్డి గారు ముందు చూపుతో పార్టీని నడిపిస్తున్నారు. చాలా మార్పులు చేస్తున్నారు. నాయకులకు, కార్యకర్తలకు పెద్దపీట వేస్తున్నారు. ఖచ్చితంగా గత ఐదు సంవత్సరాలు ప్రైవేటీకరణ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు చంద్రబాబు నాయుడు గారు. దీంతో ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనారిటీల బిడ్డలందరికీ కూడా అన్యాయం జరుగుతుంది. చంద్రబాబు ఎప్పుడు ముఖ్యమంత్రి అయినా పేదల పక్షాన నిలబడడు, కోటీశ్వర్ల పక్షాన నిలబడతాడు. చంద్రబాబు ఒక పెద్ద వ్యాపార దిగ్గజం. ఆయన ముఖ్యమంత్రి అయినాడు అని అంటే ఆయన చుట్టూ వ్యాపారస్తులు తప్ప చూద్దామన్నా ఒక పేద కుటుంబానికి సంబంధించిన వ్యక్తులు ఎవరు కూడా కనిపించరు. ఆయన ఆయన కుటుంబం ఆర్థికంగా ఎదగాలి, రాష్ట్రం ఏమైపోయినా పర్వాలేదు, పేదలు ఏమైపోయినా పర్వాలేదని ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన మరుక్షణం నుంచే పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకొని నారావారి సామ్రాజ్యాన్ని పెంచాలనే చూస్తాడు తప్ప పేద ప్రజలు ఏమైపోయినా పర్వాలేదనే నిర్ణయానికి అతను వస్తాడు. వాగ్దానాలు చేశారు. మోడీ గారి పుణ్యాన ఈవీఎంలతో అధికారంలోకి వచ్చారు. ప్రజలను గాలి కుదిలేశారు, రాష్ట్రాన్ని గాలి కుదిలేశారు. వ్యాపారాలు చేసుకుంటూ పెద్ద పెద్ద కాంట్రాక్టర్లని, ఇండస్ట్రియలిస్టులని దగ్గర పెట్టుకొని దేంట్లో పెట్టుబడి పెడితే ఆర్థికంగా బలపడతాము అనే దానికి వచ్చి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని వ్యాపార ప్రభుత్వంగా మార్చేశారు.
పేదవాళ్ళందరూ కూడా వాళ్ళ బిడ్డల్ని డాక్టర్లు చదివించాలనే కోరిక ఉంటుంది. ప్రైవేట్ కాలేజీల్లో వాళ్ళ బిడ్డల్ని చేర్పించాలంటే డొనేషన్స్ కట్టాలి, కోట్ల రూపాయల్లో డొనేషన్స్ కట్టాలి. ఎక్కడ తెచ్చి కడతారు? చంద్రబాబు నాయుడు అంటే రెండు ఎకరాల నుంచి నాలుగు లక్షల కోట్లకు అధిపతి అయ్యి ఆయన కొడుకులంతా ఫారెన్లో, స్టేట్స్లో చదివించుకున్నాడు.
ప్రతి డాక్టర్ కల వెనక ఉన్న ధైర్యం, ప్రతి సాధకుణ్ణి నడిపించిన సంకల్పం నెల్లూరు నారాయణ. నీట్ రెండు వేల ఇరవై ఐదు ఫలితాల్లో ఆల్ కేటగిరీలో పదమూడు, పదిహేడు, ముప్పై ఎనిమిది వంటి వందలోపు ర్యాంకులతో పాటు ఓపెన్ కేటగిరీలో నూట అరవై ఒకటి, రెండు వందల యాభై మూడు, మూడు వందల ఇరవై మూడు, ఐదు వందల పదిహేను, ఐదు వందల నలభై ఆరు, ఐదు వందల అరవై మూడు, ఎనిమిది వందల నాలుగు, తొమ్మిది వందల యాభై ఐదు, తొమ్మిది వందల అరవై రెండు వంటి వెయ్యిలోపు ర్యాంకులతో Nellore Narayana super sensational victory. ఒక్క ఈ సంవత్సరమే మూడు వందల ఎనభై ఆరుకు పైగా సీటు సాధించగలిగిన ర్యాంకులను ఆవిష్కరించిన నెల్లూరు నారాయణ ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా రెండు వేల తొమ్మిది వందలకు పైగా మెడికల్ సీట్లు సాధింపజేసి నీట్ ర్యాంకుల లీడర్గా నిలిచిన నెల్లూరు నారాయణ. అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా నీటులో నెల్లూరు నారాయణ తరువాతే ఎవరైనా. నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ మెడికల్ అకాడమీ, నెల్లూరు.